రూపకర్త, ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి వేడుకల సందర్భంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళకి, ఈ కార్యక్రమంలో వేదిక మీద ఉన్న పెద్దలకు, అలాగే విచ్చేసినటువంటి పెద్దలందరకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే ఇదేదో కొందరు వ్యక్తులకో కొన్ని కులాలకో సంబంధించినటువంటి వ్యక్తి కాదు. ఈరోజు అందరం కూడా దీన్ని గ్రహించాలి. ఎందుకనంటే ఈరోజు అంబేద్కర్ గారు రాజ్యాంగమే లేకపోయి ఉంటే మహిళా అభ్యున్నతి జరిగేదే కాదు, మహిళలకి చదువుకునే అవకాశాలు వచ్చేవే కాదు, మహిళలకి ఆర్థికంగా, సామాజికంగా, సాంఘికంగా, రాజకీయంగా వాళ్ళకి ప్రాధాన్యతలు ఉండే పరిస్థితే లేదు. ఆనాడు మొట్టమొదటిగా ఆడవాళ్ళు కూడా చదువుకోవాలి, మహిళలు చదువుకోవాలి, మహిళలు రాణించాలి, మహిళలు వంటకే పరిమితం కాకూడదని కీర్తిశేషులు జ్యోతిరావు పూలే గారు అంబేద్కర్ గారి కన్నా ముందు ప్రారంభించి, సావిత్రిబాయి పూలే గారు అయితే ఆ రోజుల్లోనే అర్ధరాత్రి కూడా స్కూల్స్ని నిర్వహించి ఆనాడు మహిళలు చదువుకోవాలని ప్రోత్సహించినటువంటి వ్యక్తులు వాళ్ళు. దానిని కొనసాగించి రాజ్యాంగంలోనే పొందుపరిచి ఏ దేశంలోనైనా, ఏ ఇంటిలోనైనా, ఏ ప్రాంతంలోనైనా మహిళలకి సమానమైన గౌరవం, బాధ్యతలు వస్తాయో అప్పుడే అభివృద్ధి చెందుతామని చెప్పి ఆనాడే కీర్తిశేషులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆలోచన చేసి రాజ్యాంగంలో రూపకల్పన చేసినటువంటి వ్యక్తి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఒక విషయం చెప్పారు. ఆయన రాజ్యాంగాన్ని ప్రచురణ పూర్తి స్థాయిలో తయారు చేయడానికి సహకరించినటువంటి వ్యక్తులు ఆయన భార్య. ఆయనే చాలా సమావేశాల్లో చెప్పారు, రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం కలుగుతుందనంటే ఆయన ఆ రోజు పార్లమెంటు సభ్యుడిగా, న్యాయశాఖ మంత్రిగా ఉంటే రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం కల్పిస్తుందని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి ఆనాడు కేంద్ర మంత్రి పదవికి మొట్టమొదటిగా రాజీనామా చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
ఏ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం ఆనాడు ప్రభుత్వాలు ఏర్పాటయ్యాయో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో, దానిని కొనసాగించట్లేదు, దాని స్ఫూర్తిని తొంగలోకి తొక్కుతుందని భావించి ఆ రోజు రాజీనామా చేశారు. బహుశా పార్లమెంటు ప్రజాస్వామ్యంలో రాజీనామా అనే పదం మొట్టమొదటిగా ఆయన రాజీనామాతోనే ప్రారంభమైంది. అంతవరకు పార్లమెంట్ డెమోక్రసీలో రాజీనామా చేసినటువంటి వ్యక్తులు లేరు. ఇంకా ఈరోజు ప్రపంచంలో 197 దేశాలు ఉన్నాయి. 197 దేశాలు కూడా అనేక మంది ఆ దేశాలు స్వాతంత్రం కోసం పోరాటం చేశాయి. అబ్రహం లింకన్ గారు అమెరికాలో నల్లవాళ్ళు తెల్లవాళ్ళని వివక్షించినప్పుడు నల్లవాళ్ళకు కూడా ఓటు హక్కు ఉండాలి, వాళ్ళకు కూడా అన్ని అవకాశాలు ఉండాలి, ప్రజాస్వామ్యతంగా ఉండాలని పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఆ రోజుల్లో అమెరికా దేశంలో కూడా అంతర్యుద్ధం జరిగితే కొన్ని లక్షలాది మంది చనిపోయారు. అయినా సరే వాళ్ళందరికీ మేధావిగా గుర్తింపు రాలా. ఈ ప్రపంచంలో అనేక మంది పోరాడారు. నెల్సన్ మండేలా గారు 30 సంవత్సరాలు పోరాడారు. కానీ ప్రపంచ మేధావిగా గుర్తించబడినటువంటి ఏకైక వ్యక్తి అది మన భారతదేశానికి చెందిన వ్యక్తి. ఆయన చనిపోయిన తర్వాత గుర్తించబడినటువంటి వ్యక్తి కీర్తిశేషులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ప్రపంచంలో ఆయనకున్నటువంటి స్థానము. అయితే దురదృష్టం, ఈరోజు కొన్ని సామాజిక వర్గాలకు పరిమితమైన వ్యక్తిగా చిత్రీకరిస్తా ఉన్నారు. ఇది కాదు. ఇది అసలు ఆయన రాజ్యాంగమే లేకపోయి ఉంటే ఈ రోజు ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలే ఉండవు. ఈరోజు ఇంతమందికి అవకాశాలు రావు. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించేటప్పుడు చాలా మంది విమర్శలు చేశారు. ఎన్టీ రామారావు సినిమా వాడు, ముఖానికి రంగులు వేసుకుని ఉంటాడు, ఆయన ఏ పార్టీని ఇది చేస్తాడు, ఆ పార్టీకి సిద్ధాంతం ఏముంది, ఆ పార్టీకి ఆశయం ఏముందని అన్నారు. అంటే ఆయన ఒకటే మాట చెప్పాడు, నా పార్టీ ఆశయం అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని నేను 100కి 100% అమలు చేయడం, ఆ స్ఫూర్తిని కొనసాగించడం. అందులో భాగంగానే ఎన్టీ రామారావు గారు రానంత వరకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితులకు కానీ గిరిజనులకు కానీ ఒక్క రెసిడెన్షియల్ పాఠశాలలు కూడా లేనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటగా దళితుల కోసం గిరిజనుల కోసం రెసిడెన్షియల్ పాఠశాలలు ఏర్పాటు చేసింది కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. ఎందుకంటే అంబేద్కర్ గారు చెప్పింది మొట్టమొదటిగా అందరికీ విద్యను అందించాలని.
పేదరికం అనేది చదువుకు అడ్డంకి రాకూడదని. ఆ రోజుల్లో ఆయన ఆడపిల్లల కోసం కూడా మొట్టమొదటిగా రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టింది కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ. అంతవరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెసిడెన్షియల్ పాఠశాలలు లేవు. తర్వాత బీసీలలో కూడా పెట్టాం. ఆ తర్వాత కేజీబీవీ పాఠశాలను ఏర్పాటు చేశాం. ఆడపిల్లలకి ఇంకా నిరక్షరాస్యత ఎక్కువ ఉంది, ఇంకా వాళ్ళు చదవాలి, వాళ్ళు ముందుకు రావాలి, కేజీ టు పీజీ వరకు వాళ్ళు ఉచితంగా విద్యను అందించాలని కేజీబీవీ పాఠశాలల్ని, కస్తూర్బా గాంధీ విద్యాలయాల్ని మనం ఏర్పాటు చేస్తున్నాం. ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వాలు ఉన్నప్పుడే జరిగాయి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయలేదు. మోడల్ స్కూల్స్ కావచ్చు, కేజీబీవీ పాఠశాల కావచ్చు, ఎస్సీ దళిత రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, హాస్టల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా. అంటే ఆయన అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మొట్టమొదటి విద్య అనేది ప్రాథమిక హక్కు. ఆయన ప్రాథమిక హక్కుగా దాన్ని నమోదు చేశారు కాబట్టి ప్రాథమిక హక్కుని పొందే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. అది ఇయ్యాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. అంతవరకు ప్రభుత్వాలు చదువుని వెనక్కబెట్టిన కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈనాడు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఈ రోజు అందరి పిల్లలు కూడా హాస్టల్లో చదువుకునే అవకాశాలు వచ్చాయి. ఈరోజు మీ బిడ్డలు చదువుకోగలుగుతున్నారంటే ఆ రోజు పాఠశాలను ఏర్పాటు చేయబట్టే. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఎక్కడా ఒక్క పాఠశాల ఏర్పాటు చేయలే. మళ్ళీ ఆనాడు ఎన్టీ రామారావు గారు అయిన చంద్రబాబు నాయుడు గారు ప్రతి గ్రామంలో 10 ఇళ్ళు ఉన్నా సరే ఒక పాఠశాల ఉండాలని చెప్పి అన్ని గ్రామాల్లో పాఠశాలను పెట్టాం. అంటే చదువుకున్నటువంటి ప్రాముఖ్యతని ఏదైతే జ్యోతిరావు పూలే కావచ్చు, సావిత్రిబాయి పూలే కావచ్చు, అంబేద్కర్ గారు కావచ్చు, వాళ్ళందరూ కూడా చదువు మీద అంత ఎక్కువ ఎంఫసిస్ చేసి ఆ రోజు రాజ్యాంగాన్ని రచించారు. ఆ స్ఫూర్తిని కొనసాగించారు. అందుకే ఎన్టీ రామారావు గారు చెప్పారు, విలేకరులు అడిగితే, బాబు నీ పార్టీ సిద్ధాంతం ఏంటంటే, నా పార్టీ సిద్ధాంతం ఒకటే, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి గుడ్డ, ఆ మూడు నేను కల్పించడం పేదవాడికి, అదే నా పార్టీ ఆశయం. నా సిద్ధాంతం ఏంటంటే పేదవాడే దేవుడు, సమాజమే దేవాలయం, ఇదే నా సిద్ధాంతం. దీన్ని రాజ్యాంగ స్ఫూర్తి, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం తాలూకు స్ఫూర్తి నా ఆశయం అని చెప్పారు. ఆ ఆశయాలకు అనుగుణంగా పనిచేసి ఈరోజు మీ బిడ్డలు ఎవరు చదువుకుంటున్నా సరే ఆనాడు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పెట్టిన రెసిడెన్షియల్ పాఠశాలలు ఈరోజు ఇక్కడ.